Hi friends, good afternoon. Welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే సాటర్డే, అది కార్తీక మాసంలో కదండి. వెంకటేశ్వర స్వామి గుడిలో దర్శనానికి అయితే వెళ్ళాను. దర్శనం అయితే బాగా చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంటుంది. అలాగే వెంకటేశ్వర స్వామి గుడిలో ఈరోజు అన్న సమారాధన, అంటే ప్రతి సాటర్డే కూడా అన్న సమారాధన అంటారు, అన్న ప్రసాదం అంటారు, అన్నదానం అంటారు కదండి. అక్కడైతే ఉంటుంది. భోజనాలు కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి అన్నదానం ఉండడం వల్ల మనకు కాదు ఎవరికైనా కూడా ఒక పూట భోజనం అయితే దొరుకుతుంది. ఇక్కడ చాలామంది వచ్చి తింటారు. దేవుని ప్రసాదం అన్నట్టుగా మధ్యతరగతి వాళ్ళైనా ఎవరైనా వచ్చి తినొచ్చు కదండి. కార్తీక మాసం ఉంది, అలాగే దైవ దర్శనం కూడా అయిపోతుంది, ప్రసాదం కూడా దొరుకుతుంది అన్నట్టుగా వెళ్ళి దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడ భోజనాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి భోజనం అయితే చేసాము. దర్శనం చేసుకున్నాము. దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత ఉప ఆలయాలు ఉంటాయి కదండి, ఆలయాలు కూడా దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని ఇక్కడైతే ఉసిరి చెట్టు అంటారు కదండి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఉన్న ప్రాధాన్యత చాలా ఉంటుంది. శివాలయాల్లో కానీ వైష్ణవ ఆలయాల్లో కానీ ఎక్కడైనా సరే కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు దీపాలు వెలిగిస్తాం. అదొక చిన్న విన్నపం అండి. దీపాలు ఇంట్లో వెలిగించినట్టుగా గుడి చుట్టూ వెలిగిస్తాం. అలాగే చెట్ల చుట్టూ కూడా వెలిగించేటప్పుడు ఆ చెట్లు నెల మొత్తం అయిపోయేలా కంప్లీట్గా బ్లాక్ అయిపోతున్నాయి, మొత్తం సగం కాలిపోయినట్టుగా వాడిపోతున్నాయండి. కొంచెం దూరం వెలిగించండి. మనం ఇంట్లో వెలిగించుకున్నట్టు ఎంత జాగ్రత్త ఉంటామో అక్కడ అంత జాగ్రత్త ఉండడానికి వీలు కాదు కాబట్టి దూరంగా వెలిగించుకుంటే మంచిది. అలాగే అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసంలో వనభోజనం చేయడం ఎంతమందికి తెలుసు? ఉసిరి చెట్టు కింద దాదాపుగా చాలామంది కార్తీక మాసంలో వనభోజనాలు అనేటివి పెడుతూ ఉంటారండి. అది ఈ కార్తీక మాసంలో వనభోజనం చేయడం చాలా మంచిది. అది ఉసిరిక చెట్టు కింద చేయడం చాలా మంచిది. తులసి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగించేటప్పుడు గుడిలలో జాగ్రత్త వహించండి. కొంచెం దూరంగా పెట్టండి, ఎందుకంటే మిగతా వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే మిగతా వాళ్ళకని కాదండి, ఆ చెట్టు చాలా వరకు కార్తీక మాసం కంప్లీట్ అయ్యే వరకు తులసి కుండీలో తులసి చెట్టే ఉండట్లేదు, మొత్తం అంటే అమ్మవారికి అలా జరుగుతుంది. మనం దీపాలు వెలిగించి వెలిగించి నువ్వు పెట్టావు నేను పెట్టావు అన్నట్టు కాకుండా నిదానంగా పెట్టుకుందామండి. దూరంగా పెట్టండి ఒక జానెడు. అక్కడ ఆలయ ప్రాంగణంలో ఎక్కడ పెట్టిన ఆలయంలో అంతా భగవంతుని సన్నిధి కాబట్టి భగవంతునికే చెందుతుంది. కానీ ఇప్పుడు అలా ఆలోచించడం లేదు. మొత్తం మనం వెళ్ళినామా 15 రోజులు గుళ్ళో పెట్టినామా అన్నట్టుగా పెట్టేస్తున్నారు. ఈ ప్రాబ్లం అయితే నేను చాలా ఫేస్ చేస్తున్నా, చూస్తున్నా. ఎందుకంటే ప్రత్యేకంగా తెచ్చిపెట్టిన వాళ్ళు కూడా ఉంటారు ఈ మాసంలో చెట్టు. కానీ ఆ మాసంలో చెట్టు అయిపోయే వరకు కూడా చెట్టే ఉండట్లేదు. ఈరోజు శనివారం కదండి. అలాగే వెంకటేశ్వర స్వామి హారతి చూసుకొని, అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని మనందరి కోరికలు నెరవేరాలనేసి, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలనేసి, అందరం బాగుండాలనేసి ఈ వెంకటేశ్వర స్వామిని అయితే మనం కోరుకుందామండి. మన ఛానల్లో అయితే ప్రతి సాటర్డే వెంకటేశ్వర స్వామి హారతి అయితే మనకు వాళ్ళు సెండ్ చేస్తారండి టెంపుల్ నుంచి. అందుకని నేను ప్రతి శనివారం కూడా పెడతాను. కానీ కార్తీక మాసంలో జరిగే ఈ హారతిని కూడా మనం ఇక్కడ నుంచే దర్శనం చేసుకొని దండం పెట్టుకుందామండి. ఎక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి కదండి. ఆ ఏడుకొండల వాడు ఎక్కడున్నా సరే మన కోరికలు నెరవేర్చాలనేసి కోరుకుందాము. అలాగే మా ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. మీ అభిప్రాయాలు కనుక మీకు ఏదైనా అనిపిస్తే కమెంట్ చేయండి, లేదా ఒక లైక్ ఇవ్వండి. అందరూ కూడా చాలామంది వచ్చారండి కార్తీక మాసం అనేసి. ఎక్కడైనా సరే ఆకాశ దీపం కూడా పెడుతూ ఉంటారు. ఈ ప్రతి ఆలయంలో కూడా ఉదయం పూజలు జరుగుతూ ఉంటాయి. సూర్యోదయంకి ఎంతమంది చేస్తున్నారు, సూర్యాస్తమయంకి దీపాలు ఎంతమంది వెలిగి.